మన వరప్రసాద స్వామి వారు.
జై శ్రీమన్నారాయణ. భాగవతోత్తములారా, స్వామివారి దగ్గర మాట్లాడడం అంటే కొంచెం భయంగానే ఉంటుంది. ఎందుకంటే చాలా చిన్న వయస్సు నుంచి స్వామివారి దగ్గర పెరగడం వల్ల గౌరవంతో కూడిన భయమే కానీ ఏదో అంటారన్న భయం కాదు. కానీ రఘువంశంలో ఒక అద్భుతమైన శ్లోకం చెప్తాడు. ప్రజానాం వినయాదానాద్ రక్షణాత్ భరణాదపి సపితా పితరస్తాసాం కేవలం జన్మహేతవే అని అద్భుతమైన శ్లోకం. స్వామివారి ముందు ఇది చెప్పడానికి కూడా భయంగానే ఉంది. శారీరకమైనటువంటి జన్మ మా తల్లిదండ్రులు ఇచ్చిన మాట వాస్తవమే, కానీ మరి మనిషిగా పుట్టిన తర్వాత శారీరకమైనటువంటి జన్మ అలానే ఉంటే వ్యర్థమవుతుంది జీవితం అని జ్ఞాన జన్మని ఇచ్చినటువంటి వారు మన ఆచార్యులే. అప్పట్లో ఉండేటువంటి రఘువంశపు రాజులందరూ కూడా ఆ విధంగా ఉండేవారట. అలానే మనకి అప్పుడు ఉండేటువంటి వారికి రఘు మహారాజులైతే ఇప్పుడు మనందరికి కూడా యతిరాజులుగా ఉండేటువంటి వారు స్వామివారే. నిజంగా మాట్లాడాలని ఉంది, కానీ తప్పులు మాట్లాడతామన్న భయం ఎక్కువగా ఉంది. ఎందుకంటే స్వామివారు చేసేటువంటి పనులు చాలా అమోఘమైనటువంటివి. పరశువేది అని ఒక అద్భుతమైనటువంటి ఒక రాయి ఉంది అని చెబుతూ ఉంటారు. దానితో దేని దేనిని దేని దేనిని ముట్టుకుంటే అది బాగా అవుతుంది అని ఎం ఎం స్పృశతి పాణిభ్యాం ఎం ఎం పశ్యతి చక్షుష అన్నట్లుగా స్వామివారు చూపు పడితే చాలు. అలాంటిది స్వామివారి యొక్క చూపు, స్వామివారి యొక్క స్పర్శ, స్వామివారి యొక్క దయకి పాత్రలు అయినందుకు కొంచెం గర్వంగానే ఉంది. కానీ అది గర్వంగా ఉండకూడదు. అది 10 మందికి స్వామివారి యొక్క కీర్తిని తెలుపచేసేటటువంటి సన్మార్గంలో స్వామివారి అనుగ్రహంతో తీసుకువెళ్ళాలి అని తెలుపుతూ అందరూ చెప్పారు ప్రసాద్ స్వామి ప్రసాద్ స్వామి అని. వాస్తవానికి అది లేనే లేదు, అంతా కలిసి చేసుకున్నటువంటిదే అని తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.